పోలీసుల పనితీరు మెరుగుపడే విధంగా జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను ప్రకాశం జిల్లా ఎస్పీ దామోదర్ ఆకస్మిక తనిఖీలకు శ్రీకారం చుట్టారు. ఈ నేపథ్యంలో జరుగుమల్లి, సింగరాయకొండ పోలీస్ స్టేషన్లను కూడా ఆకస్మిక తనిఖీలు చేసి స్టేషన్ సిబ్బందికి పలు కీలకమైన సూచనలు చేశారు. ఈ సందర్భంగా ప్రకాశం ఎస్పీ దామోదర్ మాట్లాడారు. రోడ్డు నివారణ పట్ల పోలీసులు పూర్తి స్థాయిలో తగిన చర్యలు తీసుకోవాలని చెప్పారు. పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులు పరిశీలించారు. లా అండ్ ఆర్డర్, నేర వ్యూహాలను పదును పెట్టాలని అధికారులకు సూచించారు. స్టేషన్లో పెండింగ్ కేసులు లేకుండా పోలీసులు కృషి చేయాలని అన్నారు. మహిళలు, పిల్లలపై జరిగే అకృత్యాలకు ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పారు. సైబర్ మోసాలకు, మాదక ద్రవ్యాల పట్ల, హెల్మెట్పై ప్రజలకు అవగాహన కల్పించాలని అన్నారు. అన్ని కార్యక్రమాలను నిర్వహిస్తూనే స్టేషన్ సిబ్బంది సంక్షేమానికి స్టేషన్ హౌస్ ఆఫీసర్ కృషి చేయాలని చెప్పారు. ప్రజా ఫిర్యాదుల పట్ల తక్షణమే స్పందించి ప్రజా సమస్యల పరిష్కారం చేయాలని ఎస్పీ దామోదర్ అన్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ ఆకస్మిక తనిఖీలు నిర్వహించినప్పుడు జరుగుమల్లిలో హజరత్తయ్య మరియు వారి సిబ్బంది, సింగరాయకొండలో ఎస్ఐ మహేంద్ర మరియు వారి సిబ్బంది ఉన్నారు.